అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అవంతి ఇంజనీరింగ్ కళాశాల ఇండక్షన్ మీట్ మాకవరపాలెం అవంతి ఇంజినీరింగ్ కళాశాలలో మంగళవారం ఇండక్షన్ మీట్ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు అవంతి గ్రూప్ ఆఫ్ కాలేజీల ఫౌండర్, చైర్మన్, మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు, లెఫ్ట్ నెట్ కన్నల్ నీరజ్ కుమార్, director academic planning JNTU professor K Chandrabhushan Rao, general secretary Avanti group of educations doctor M Priyanka, Brahmakumari sister శృతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అతిథులను పండితుల పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అతిథులు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అవంతి ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్, మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మీ సీనియర్ నుండి మంచి లక్షణాలను మాత్రమే నేర్చుకోవలన్నారు. 100 మందిలో మీరు గుర్తింపు పొందాలంటే సృజనాత్మకతగా ఆలోచించాలని, బట్టి పట్టే విధానాన్ని పక్కన పెట్టి అర్థం చేసుకొని చదవాలని అన్నారు. ప్రస్తుతం శరవేగంగా దూసుకుపోతున్న IT రంగంపై గ్రిప్ సంపాదించాలని సూచించారు. కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు వెళ్లాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం అతిథులను ఘనంగా సత్కరించారు. ఆటల పోటీల్లో విజేతలైన విద్యార్థులకు సర్టిఫికెట్లు, షీల్డ్లు అతిథుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్లు చూపరులను అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
స్టేజ్ మీద పెద్దలు కూడా ఉన్నారు కదా, ఇదే కదా మనం ఇచ్చేటువంటి రెస్పెక్ట్ అనేది. ఓం శాంతి. కొద్ది క్షణాల వరకు నేను నా మనసు
అందరికీ నమస్కారం. మన విశాఖ అంటే అంతకుముందు విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో మన నర్సీపట్నంలో ఉన్నటువంటి అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ సుమారు 10 సంవత్సరాల క్రితం, 26 సంవత్సరాల క్రితం మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరి సుమారు ఇప్పటివరకు ఒక 20, 22 బ్యాచెస్ సక్సెస్ఫుల్గా మన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కంప్లీట్ చేసుకుని వాళ్ళు దేశ విదేశాల్లో మంచి ఉన్నత స్థానంలో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ముఖ్యంగా ఇప్పుడు ఈ అవంతి కాలేజీ NAAC A+ autonomous తోటి రిజల్ట్స్ ఆల్వేస్ 90% సాధించడం కానీ, అలాగే ప్లేస్మెంట్స్ సాధించడం కానీ గొప్ప విషయం. ఎందుకంటే జనరల్గా సిటీలో ఉన్నటువంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు చాలా కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటారు అన్నింటిలో, కమ్యూనికేషన్లో కానీ టెక్నాలజీలో కానీ. మరి ఇది పూర్తిగా గ్రామీణ ప్రాంతం. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ 26 సంవత్సరాలు సర్వైవ్ అవటమే గ్రేట్. 26 సంవత్సరాల్లో మరి ఒక 20, 22 బ్యాచెస్ కంప్లీట్ చేయటం, కొన్ని వేల మంది స్టూడెంట్స్ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ఈ రోజున మరి సుమారు 800 మంది విద్యార్థులు కూడా జాయిన్ అయ్యారు కొత్తగా ఫస్ట్ ఇయర్లో. మరి వారందరూ కూడా ఈ ఫ్రెషర్స్ పార్టీ కూడా మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన జేఎన్టీ నుంచి కేసీబీ రావు గారు వచ్చారు. అలాగే మన నీరజ్ కుమార్ గారు కమాండ్ ఆఫీసర్ ఎన్సిసి. ముఖ్యంగా విద్యార్థులకి గ్రామీణ ప్రాంతంలో చదువుతో పాటు ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కానీ, మరి కల్చరల్ కానీ, లిటరరీ కానీ, వీటన్నిటితో పాటు క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా మనం ఇవ్వటం వల్ల వాళ్ళకి ఒక తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మరి వాళ్ళకి ఒక గొప్ప నమ్మకం కలగటం చాలా సంతోషదగ్గ విషయం. మరి ముఖ్యంగా మన ఈ కాలేజీ రావడానికి కారణం ఆనాడు మరి అయ్యన్న పాత్రుడు గారు మంత్రిగా ఉండి, మరి అప్పుడు గంటా శ్రీనివాస్ గారు ఎంపీగా ఉండి, వాళ్ళిద్దరూ కూడా మరి ముఖ్యంగా అయ్యన్న పాత్రుడు గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, వారి అంత కృషి అంతా ఉంది. మరి 26 సంవత్సరాల నుంచి కూడా స్థానిక నాయకులు వారు, వారి తర్వాత వచ్చిన నాయకులు కానీ, అంతకుముందు ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా మనకి వారి తోడ్పాటును అందిస్తున్నారు టైం టు టైం. తప్పనిసరిగా స్థానిక నాయకులు, మరి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మన తల్లిదండ్రులు, విద్యార్థులు వారందరూ సహకారంతో రాబోయే రోజుల్లో మరి ముఖ్యంగా దీన్ని ఒక యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళి మన ఒక జిల్లాలో కాదు, ఒక స్టేట్లోనే ఒక మంచి కాలేజీగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తున్నాను. అందరూ మీ అందరూ మీడియా మిత్రుల సహకారంతో కూడా రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం ఇదే రకంగా ఉండాలని. ఎందుకంటే మనం 26 జిల్లాలు కొత్తగా రాష్ట్రంలో వచ్చి 26 జిల్లాల్లో ఎక్కువ మందికి ఇవాళ అనకాపల్లి జిల్లాలోనే ఎక్కువ ఇండస్ట్రీస్ వస్తుంది. ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్న జిల్లా కూడా అనకాపల్లి జిల్లా. అలాగే ఇప్పుడు కొత్తగా అంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కానీ ఎక్కువ మన విశాఖపట్నంలోనే ఒక happening place, city of destiny. అప్పుడు ఈ కొత్తగా గూగుల్ కానీ, టీసీఎస్ కానీ ఎన్నో కంపెనీలు వస్తున్నాయి. మరి వీళ్ళందరూ కంపెనీలు వస్తున్నాయంటే స్థానికంగా ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు వస్తే మనకి సంతోషంగా ఉంటుంది. మరి ఆ రకంగా పిల్లల్ని తీర్చిదిద్దడంలో నా వంతు పాత్ర గతంలో కూడా పోషించారు, రాబోయే రోజుల్లో కూడా పోషిస్తారని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మనం నిర్వహించినటువంటి మన కాలేజీ ప్రిన్సిపల్కి, సిబ్బందికి వారందరూ కూడా అభినందనలు, ధన్యవాదాలు. మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Avanti Technical College at Narsipatnam, and I am really very very happy to see the performance of all the students. They are all freshers. They have joined the folds of Avanti Institutes. It is a very nice experience by witnessing the program and the josh of the students. They are very confident, and I wish them all the best. And it is a new beginning for them and for the people of this place, Anakapalli and Visakhapatnam, that they will be doing very good in their future and for the country. And I just want to say that thanks to the Avanti Institutes that they are giving them opportunity to do well in their life. Thank you. Jai Hind.
Yeah.